మార్నింగ్ మార్నింగ్ మనం అయితే పొలం కాడికి వచ్చాము చూడండి. ఎందుకంటే మనం ఇప్పుడు పొలం బాద నారుకి నీరు పెట్టడానికి వచ్చినాం, వేడి నీళ్ళు చూడండి. ఏదో వాటర్ అయితే పెడతాం ఇప్పుడు. సరా. చూడండి, చల్ల వాతావరణం మొత్తం మొగులు పడ్డట్టే ఉన్నది ఇలా వాతావరణం మొత్తం. పైప్ వేసాక వేడి నీళ్ళు పెడతాం ఇప్పుడు. చూడండి, వేడి బాగున్నాయి మంచిగా. ఆహా, గరం గరం ఉన్నాయి నీళ్ళు. పైపు పట్టు కొంచెం. వాతావరణం చల్లగా ఉన్నది అలా. ఇలా వేడి నీళ్ళు పెట్టుకోవాలి. వేడి నీళ్ళు పెట్టుకుంటే నార అనేది మంచిగా ఎదుగుతుంది. అంటే ఇట్లా తన్నీరు మంచిగా తీస్తే పొలం అనేది మంచిగా మొలక అనేది గిన్నెగా వస్తుంది. ఇప్పుడు బాగా చల్ల చలి పెడుతుంది. ఇట్లా మొత్తం మనం ఇక్కడ నారైతే పోసుకుని ఇప్పుడు వేడి నీళ్ళు పెట్టాలి. అటేంది ఇటు వేడి నీళ్ళు పెట్టుకుంటే ఇట్లా ఉంటుంది. మొత్తం తన్నీరు తీసేసినాం ఈ కాలువ. ఇప్పుడు చల్లగా ఉన్న నీళ్ళు ఇవి చల్లటి నీళ్ళు బయటకు పంపించాలి. తర్వాత మనం ఇప్పుడు వేడి నీళ్ళు పెడితే అప్పుడు మొలక అనేది మంచిగా మొత్తం మంచు పట్టింది. మొత్తం అంత మంచు ఉన్నదాన్ని అసలు గరం నీళ్ళు పెట్టాలి. అందుకే జల్దీ గరం నీళ్ళు పెడితే మొత్తం మంచిగా కూర్చుంది. చిన్న నారు మీద మొత్తం మంచిగా ఉన్నది చూడండి. ఇప్పుడు ఈ చలి చలికి చనిపోయే అవకాశం ఉన్నది. జల్దీ వేడి నీళ్ళు మార్నింగ్ మార్నింగే పెట్టాలి. చూడండి, మొత్తం మొత్తం చిన్న చిన్న మొలక మీద కూడా మంచిగా ఉన్నది మొత్తం. తీసి చూపెడదాం మంచిగా.
ఇక మనం పొద్దుగానే రావాలి. కింద మంచి ఏ విధంగా ఉన్నది చూడండి ఇక. మనకే ఇంత చలి పెడుతుంది. అది మొలక చూడండి, మొత్తం మొలక మీద మొత్తం ఏ విధంగా మంచు చుక్కలు ఏ విధంగా ఉన్నాయో చూడండి, డ్రాప్స్. పొద్దుగాల ఒక ఆరు గంటలకే వచ్చి మనం వాటర్ పెట్టుకోవాలి. చలికి నారు అనేది చనిపోయే అవకాశం ఉన్నది. ఇంకా కూడా చల్లటి నీళ్ళు వస్తూనే ఉన్నాయి ఇక. ఇంకా వేడి ఇంకా రానే రాలే వేడి. కాలువలే చల్లగా ఉన్నాయి ఇంకా నీళ్ళు. అక్కడి నుంచి మనం కాలువ వేసుకున్నాం. చల్లగా ఉన్నాయి నీళ్ళు, ఇంకా గరం కూడా వస్తలేవు. గరం పెట్టాలి, గరం పెడితేనే నారు అనేది చనిపోకుండా ఉంటుంది. అక్కడ కూడా ఉన్నది, అక్కడ చూడండి, అటు సైడ్ కూడా పోసినాం మనం నారు.
ఈడ గరం వస్తుంది.
అతనే ఆడదాకా వచ్చినాయి గరం. ఇప్పుడు ఇంకా ఇవాళ స్టార్ట్ చేయాలి, నార్లు పోసుడు స్టార్ట్ అవుతుంది. మనం అయితే ఫస్ట్ పోసినాం, కానీ ఈ తాప తొందరగా పోద్దామని తొందరగా వేద్దామని చేసినాం, కానీ టైం కాదట ఇంకా. కానీ ఇది ఒక కార్తీలో వేరే కార్తీలో మేము పోసినాం. ఇప్పుడు నడిచేది కార్తీ ఏం కార్తీ అని తెలియదు, కానీ ఇప్పుడైతే ఇవాళ స్టార్ట్ బాగా మంది నార్లు అయితే పోస్తున్నారు. ఇప్పుడైతే మనమైతే పోసినాం. కానీ ఇక్కడ చూడండి జంగల్ ఏ విధంగా ఉన్నది మొత్తం. అడవి పందులు కూడా వస్తాయి మొత్తం. ఫస్ట్ ఉండే కానీ ఇప్పుడు లేవు అడవి పందులు అసలు. ఇప్పుడు చెట్లు అన్నీ చూడండి మొత్తం ఘోరంగా ఉండే చిలక లెక్క. అలా చూడండి సప్పుడు అయింది ఇంతకుముందు. పొద్దుగా పొద్దుగా ఈడ గుంపులో అంటే అవగంలో మొత్తం మనం అన్నీ అండ వస్తానే గరం. ఓకే, గరం వస్తానే పెట్టాలి నీళ్ళు ఇప్పుడు. లేకపోతే అర్ధ గంట దాకా ఉండాలి అట్లనే, ఎందుకంటే మొలక అనేది వేడి అవుతుంది మంచిగా వేడి అప్పుడు ఏం కాదు ఇక.
అబ్బో, మస్తు గరం వస్తుంది.
గడ గడ కూడది కాలువ గడ గడ. ఎండ రావన్నా అద్దా రావన్నా అద్దా అనుకుంటా వచ్చుకుంటా పోతుంది ఇవాళ. ఇంత చెవులు గడ్డ కట్టే చలి పెడుతుంది. ఇంకా ఇంకా ముందు ముందు అస్సలు చలి. ఇక ఇది మామూలే. కాళ్ళు పెట్టి పెడతారా? కాళ్ళుది కాళ్ళు తీసి కాళ్ళు పెట్టద్దు దాంట్లో నారకు లేవు. వ్యవసాయం చేసినట్టే ఇక నువ్వు తీ కాళ్ళు అలా కాళ్ళు పెట్టద్దు నారుకు తీ.
బురదలో వస్తుంది.
ఇప్పుడు సూర్యుడు వస్తాడు చూడండి. సూర్యుడు వచ్చిన కొద్దీ పానం వచ్చినట్టు అవుతుంది మొత్తం.